लेवो या कुछ ना गली भी पता नहीं तो 200 का लीटर लाए वो नल का फिर दाब ले थोड़ी बहुत अंदर है इतना यब पिंटना हो नहीं इन समझ रहा हूं ये क्या ये भी समस्या है मैं सोशल डेमोक्रेटिक पार्टी आप उम्मीद है जावा इतना बड़ा मजदूर 50% और सारी के राजनीति ना ఇక్కడ వాతావరణం చూసినారంటే మీకు చాలా ఘోరం చుట్టుపక్కల గడ్డూర్లో ఒక్క వీధికి కూడా రోడ్డు లేదు సరి సరైన వీధి కరెక్ట్గా లేదు అంబులెన్స్ రావాలంటే లోపలికి చాలా కష్టం ఇది ఒక వాతావరణం చూస్తుంటే చాలా బాధాకరము దానికి గవర్నమెంట్ స్పందించి ఏదైనా వీళ్ళకి సహకరించి రోడ్ల పనులు ఏవైతే ఉన్నాయో అది పూర్తి చేస్తాయి అంటే ఇక్కడ ఉండే నీళ్ళంతా నలిసి ఇక్కడ ఇంకా జ్వరము డెంగ్యూ వేరే వేరే ఇక్కడ చూసినట్లే రోడ్డు చాలా దారుణంగా ఉంది ఒక్క చోట కూడా నీళ్లు నిలియకుండా ఉండే చోటే లేదు ఎక్కడ చూసినా నీళ్లు గుంతలు ఇలాగే ఉన్నాయి ఇక్కడ చూసినట్లయితే దోమలు పాములు కంటికి అట్లే కనపడిస్తూ ఉన్నాయి ఇంట్లో కూడా దూరి దూరిపోతా ఉంటాయి కొన్ని ఇండ్లల్లో అయితే కాలువ నీళ్ళు ఇంటి లోపలే వస్తూ ఉంది బాన పడితే ఇంటి లోపల ఇంకా జాస్తి అవుతుంది కొందరు దెబ్బాలతో ముంచి వేస్తూ ఉన్నారు ఇంకొందరు ఇట్లా ఈ పరిస్థితి చాలా మందికి మేము మాట్లాడినాము ఇక్కడ లైట్ సౌకర్యం కూడా తక్కువగా ఉంది నీళ్లు మనకు మిట్టకి ఎక్కడం లేదు అని కూడా చెప్తా ఉండారు ఇది బాగా అర్థం కావడం లేదు కాలేనా వచ్చి కరెంట్ లేన వింటా వచ్చినా మేము రోడ్లు లేవు కాలువలు లేవు ఏమీ లేదు మేము సంపాది

జై హింద్ జై భారత్ నా పేరు ఎస్ మొహమ్మద్ రోషన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్జిఐ చిత్తూరు జిల్లా జనరల్ సెక్రటరీ ఈరోజు మేము పలమనేరు నియోజకవర్గంలోని గట్టూరు కాలనీని విజిట్ చేయడం జరిగింది ఇక్కడ గటూరు కాలనీలో చూస్తే రోడ్లు సరిగా లేవు కాలువలు సరిగా లేవు స్థానికులు ఏం చెప్తున్నారంటే మాకు రోడ్డు సమస్య ఎక్కువగా ఉంది చాలా ఊళ్ళు లేవు మనం చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్లో ఒక పెద్ద చెరువు మాదిరి ఏర్పడింది కాలువ నీళ్ళు కూడా అట్లే పోతా ఉంది ఇక్కడ ఉన్న స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు దీనికి సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీనికి సంబంధించి వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని వీళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి పేతరం నుంచి మేము కోరుకుంటున్నాము ప్రజలకు కావాల్సింది కనీస సౌకర్యాలు ఒక మంచి రోడ్డు ఒక మంచి ఆరోగ్యవంతమైన ప్రకృతి ఆరోగ్యవంతమైన పరిసరాలు దీన్ని ప్రజలకు అందచేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము జై హింద్ జై భారత్ తరఫున మేము మాట్లాడుతాము మాకు సహకరించండా మీ ఏరియాకి రోడ్లు కాలువలు వచ్చేంత వరకు మేము పోరాడతాం కదా చాలా సపోర్ట్ చేయడానికి

వైఎస్ఆర్ కాలనీ గంటా ఊరు ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది ఏంటంటే గంటా ఊరు కాలనీ ఏర్పడి సుమారు పదహైదు సంవత్సరాలు అవుతోంది ఈ పదహైదు సంవత్సరాల్లో గంటా ఊరు కాలనీకి కనీస సౌకర్యాలు లేవు రోడ్లు లేవు ప్రతి కొన్ని చోట్లయితే కరెంట్ ఫోల్ లేవు మరి కాలువలు లేవు ఆ మురుగు నీళ్లు ఆ డ్రైనేజీ నీళ్లు ఇండ్ల మధ్యలోనే వాళ్ళు వదులుకొని ఆ రోడ్ల మధ్యలో ఇండ్ల మధ్యలో వెళ్ళడం వల్ల దోమలు ఇలాంటివన్నీ చిన్నపిల్లలు కుట్టడము పెద్ద వయసు మళ్ళిన వాళ్ళకి అనారోగ్యం పాలవ్వడము చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళకి అనారోగ్యం అవుతుంది ఇలాంటివన్నీ పదా సార్లు మన కాలనీ కొనుకోక్ రోడ్ అనేది అందరికీ నమస్కారము ఈరోజు మన పొలం నియోజకవర్గంలో గంటా ఊరికి వైఎస్ఆర్ కాలనీ రావడం జరిగింది ఇక్కడ చూస్తూ ఉంటే మనము రోడ్లు కానివ్వండి చాలా దారుణంగా సాయంకాలం అయితే ఇక్కడ స్ట్రీట్ లైట్లు సరిగ్గా పనిచేయవు ఇప్పుడు వర్షాకాలం పడిందంటే కూడా పాములు ఈ విషపూరితమైన జీవులు వచ్చి ఇండ్లోకి వచ్చే ఇండ్లు ఇల్లు కల్లా వచ్చేస్తాము ఇదైతే చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మనము చూస్తూ ఉంటే పదహైదు సంవత్సరాలు ఇంకా మూడు గవర్నమెంట్లు అయితే మారినాయి ఇప్పుడు దాకా ఎవరు కానీ పట్టించుకో పట్టించుకోలేదు దీనికి ఎస్డిపి పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉండాలి మనం ప్రభుత్వానికి కూడా ఈ స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తెలియ తెలి తెలియపరచడం జరుగుతూ ఉండదు దయచేసి ఈ వార్డు కానివ్వండి ఈ ఒక్క ఇది పట్టించుకొని దీనిపైన శ్రద్ధ పెట్టి శ్రద్ధతో పని చేస్తే చాలా బాగుంటుంది అనేసి ఎస్డిపి పార్టీ నీకు డిమాండ్ చేస్తూ ఉండాలి జై హింద్ నేను నువ్వు ఎవరు మేము వైఎస్ఆర్ నగర్లో గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మా కష్టాలని మా సుఖాన్ని ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు प्रस्तुता ड्रैनेजी का रोड या प्रभुम प्रजार वो उपयोग भी तकरीबन आठ साल होगा आठ साल से हमें भी के बार जाको बोले हमारे वेकटौड़ सब भी बोले हमें रोड की हालत ऐसा है नालिया की हालत ऐसा है खंबा है बल्ला के आगे बोलक ಶಾಂತ ತಾಕೋ ಮಿಖಾ ಕೊಲೇ ತಬ್ಬಿ ಕಾಂಭಿ ಕೂನ್ ಕೂಡ ಪಕಡಾ ಲಿ ಪಿ ಹಮೆ ಸಬ್ಬ ಜನ ಜರಾ ಜರಾ ಪೈಸೆ ಡಾಲಕೋ ಹಮೆ ಕಂಭಾ ದಲಾ ಲೋ ವಾಯ ಆಗೋ ನಿ ತೀವಿ ಸಿ ಬಲ್ಯ ಆಗೋ ಸರ್ವಿಸ್ ಲೈನ್ ಕಟ್ ವೋ ಯಾರು ಆಗೋ ಹಜಾರ ಹಜಾರರ್ಚಾ ದೊ ಕಲೆಕ್ಶನ್ ಕಲೆಕ್ಶನ್ ಕತ್ತೆ అస్లాం అందరికీ నమస్కారం నా పేరు ఎస్ ముబారెక్ పలం నేర్ నియోజకవర్గం ఎస్డిపి పార్టీ ప్రెసిడెంట్ మనం చూస్తే ఈ వైఎస్ఆర్ కాలనీలో గడ్డూరు కాలనీలో రోడ్లు కాలువలు స్ట్రీట్ లైట్లు ఈ ప్రాబ్లమ్స్ అంతా మనము ఒక అర్జీ ద్వారా మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది మున్సిపల్ కమిషనర్ గారు ఇదంతా మేము చేస్తామనేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది అస్సలాము వాలేకమ్ అందరికీ నమస్కారము నేను ఎస్డిపిఏ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా జనరల్ సెక్రటరీ ఈరోజు మేము మున్సిపల్ ఆఫీసర్కి చేరుకున్నాము ఇక్కడ కమిషనర్ గారితో సందర్శించాము పలమనేరు గడ్డూరు మరియు గంటా పరిస్థితుల రోడ్లు కాలువలు అట్లా అలాగే పోల్ కరెంట్ ఫోల్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి కమిషనర్ గారికి మెమరణం ఇవ్వడం జరిగింది అలాగే మన ప్రెసిడెంట్ గారు అలాగే మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ తర్వాత కార్యకర్తలు అందరూ కలిసి ఈ మెమరణానికి సహకీించారు అలాగే కమిషనర్ గారు ఈ సమస్యను పరిష్కారం చేయనున్నారని హామీ ఇవ్వడం జరిగింది జై హింద్ జై భారత్